అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక విజయరామరాజుపేటలో వేంచేసియున్న నూట పద్దెనిమిది సంవత్సరాలు చరిత్ర కలిగిన శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారి జాతర మహోత్సవం ఉత్సవ కమిటీ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగింది. మరిడిమాంబ అమ్మవారి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయాన్ని ప్రత్యేక పువ్వులతో అత్యంత సుందరంగా అలంకరించారు. ఉదయం నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకములు, కుంకుమ పూజలు మొదలైనవి అత్యంత ఘనంగా జరిపించారు. ఉదయం నుంచి భక్తులతో ఆలయం కిటకిటలాడింది. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుని అమ్మవారి కరుణాకటాక్షాలు పొందారు. అలాగే శ్రీ మరిడిమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాల్వాలు కప్పి సత్కరించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అలాగే శ్రీ మరిడిమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు విశాఖ మేయర్ గొలగాని హరివెంకట కుమారి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాల్వాలు కప్పి సత్కరించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అలాగే శ్రీ మరిడిమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాల్వాలు కప్పి సత్కరించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అలాగే శ్రీ మరిడిమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ Beemarasetty Ramki వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాల్వాలు కప్పి సత్కరించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
పండుగ సందర్భంగా నన్ను ఆహ్వానించిన కమిటీ వారికి, అలాగే మా కూటమి నేతలు శ్రీ ఆల్ రామచంద్రరావు గారు, అలాగే వినాయ్ గారు, తమ్ముడు అప్పు గణేష్.
అలాగే శ్రీ మరిడిమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, జీవీఎంసీ ఎనభై రెండో వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాల్వాలు కప్పి సత్కరించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అలాగే శ్రీ మరిడిమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ చైర్పర్సన్ ప్రముఖ వైద్యులు డాక్టర్ గోపిశెట్టి రామూర్తి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరిని ఉత్సవ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాల్వాలు కప్పి సత్కరించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా ఓటా సత్యనారాయణ బ్రదర్స్ ఆధ్వర్యంలో భారీ గజమాలను ప్రత్యేకంగా తీసుకొచ్చి అమ్మవారికి అలంకరించారు. అదేవిధంగా ఆలయానికి విచ్చేసే భక్తులకు యాదవ సంక్షేమ సంఘం పర్యవేక్షణలో శ్రీ విజయకృష్ణ యూత్ సహకారంతో లైట్ హౌస్ బాయ్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అందరినీ ఆకట్టుకునే విధంగా ప్రత్యేకంగా ఆత్రేయపురం వారి నేతి పూతరేకులు ప్రసాద వితరణ కార్యక్రమం చేశారు. అదేవిధంగా లక్ష్మీ గణపతి యూత్ ఆధ్వర్యంలో చక్కెర పొంగల్ ప్రసాదం, అలాగే శ్రీ మరిడిమాంబ నగర్ వారి ఆధ్వర్యంలో బాలుసా ప్రసాదం వితరణ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు KonathalaRamakrishna, విశాఖ మేయర్ గొలగాని హరివెంకట కుమారి, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ Beemarasetty Ramki మాట్లాడుతూ నూట పద్దెనిమిది సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ శ్రీ మరిడిమాంబ అమ్మవారి జాతర మహోత్సవం ఉత్సవ కమిటీ, గ్రామ కమిటీ, గ్రామ పెద్దలు, యువకులు ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారని, ఆలయానికి విచ్చేసినటువంటి భక్తులకు అన్ని విధాల ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా పండుగను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు, విద్యుత్ అలంకరణలు, భారీ స్టేజ్ ప్రోగ్రాంలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ జాతరను కులాలకు మతాలకు అతీతంగా అందరూ కలిపి నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అదేవిధంగా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఐక్యమత్యంగా ఉండడానికి ఈ పండుగ ఒక నిదర్శనమని అన్నారు. అలాగే శ్రీ మరిడిమాంబ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ చైర్మన్ ఆల శివరామ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి పలకారాము, వైస్ చైర్మన్ బొబ్బిలి అప్పారావు, కోశాధికారి Pitla Buddeswararao, vice president Salla Suryaramakrishna, Palla Srinivasarao, Yellanki Satyanarayana, joint secretary Uggina Narasingarao, పాలకవర్గం సభ్యులు పలకా సత్యనారాయణ, అప్పికొండ వెంకట్రావు, అల్లు త్రినాథరావు, ఉగ్గిన శ్రీనివాసరావు, పసుపులేటి అప్పారావు, ఆళ్ల రామచంద్రరావు, కోయిలాడ జగ్గప్పారావు, ఆడారి కుమారిస్వామి, ఆడారి స్వామి, వీరవెంకట సత్యనారాయణ, కోరబిల్లి శంకర్రావు, పిల్లల రాజారావు, బర్నికాన గోవింద, ముగడ అప్పారావు, బొట్టా చిన్ని యాదవ్, కుండల రామకృష్ణ, నాగల జోగారావు, పూడి త్రినాథరావు, తుట్టా రమణ, వాడిబోయిన అప్పారావు, పోలారపు త్రినాథరావు, గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
విజయరామరాజుపేటలో మరిడిమాంబ ఉత్సవం నూట పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా జరుగుతున్నటువంటి ఒక మంచి ఉత్సవం. ఈ విజయరామరాజుపేట ప్రాంతం నుంచి ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు అందరూ కూడా కలిపి గ్రామ కమిటీగా ఏర్పడి ఇటువంటి మహోన్నతమైనటువంటి ఉత్సవ కార్యక్రమం ప్రతి ఏడాది కూడా ఎంతో వైభవంగా జరుపుకోవడం ఆనవాయితీ. వీటికి సంక్రాంతికి ఇంటికి అల్లుళ్ళు కొత్త కూతుర్లు ఎట్లాగైతే పిలుస్తారో ఈ పండగలు కూడా ఇక్కడ బంధువులందరూ కూడా పిలుచుకొని చాలా వైభవంగా చేసుకునేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా విజయవంతంగా జరగాలని అమ్మవారి ఆశీస్సులు అనకాపల్లి విజయరామరాజు ప్రజలు అందరి మీద ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ కూడా వర్ధిల్లే విధంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాను.
నమస్కారం. అనకాపల్లి జిల్లాలో ఎనభై రెండో వార్డు వార్డులో సునీత జానకిరామ్ గారి ఆధ్వర్యంలో శ్రీ మరిడిమాంబ ఆలయం కమిటీ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. చాలా సంతోషము. నూట పద్దెనిమిది సంవత్సరాల చరిత్ర గల గుడి ఈ గుడి. ఇక్కడికి చుట్టుప్రక్కల వాసులందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని కొలుచుకుంటే వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ప్రతీక. అటువంటి అమ్మవారిని ఈరోజు దర్శించుకోవడం చాలా సంతోషము. అంతేకాదు, నేను మేయర్ అయినప్పటి నుంచి కూడా శ్రీ శ్రీ మరిడిమాంబ అమ్మవారిని ప్రతి సంవత్సరం కూడా కమిటీ వాళ్ళు, అలాగే వార్డు కార్పొరేటర్ సునీత జానకిరామ్ గారు వాళ్ళు పిలవడంతో ప్రతి ఇయర్ కూడా నేను ఇక్కడ రావడం జరుగుతుంది. చాలా సంతోషం అమ్మవారిని దర్శించుకోవడము. ఈ అమ్మవారి కటాక్షము అనకాపల్లి జిల్లా వాస్తవ్యులకే కాకుండా విశాఖపట్నం పట్నం ప్రజలందరికీ కూడా ఆశీస్సులు అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి విజయరామపే విజయరామపేటలో నూట పద్దెనిమిది సంవత్సరాల చరిత్ర గల శ్రీ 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 మర్రితల్లి అమ్మవారి జాతర పండుగ సందర్భంగా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మరి ఎంతో భక్తి భక్తి శ్రద్ధలతో మరి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మర్రితల్లి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఎంతో ప్రాముఖ్యత గల అమ్మవారు సంవత్సరానికి ఒకసారి జరిగే ఈ పండుగని మరి చుట్టుపక్కల విజయరామపేటలో మరి గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో విద్యుత్ కాంతులతో భారీ స్టేజీలతో మరి పండుగను అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటారు. మరి ప్రజలందరికీ కూడా ఆ మరిడి తల్లి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ముఖ్యంగా గ్రామ కమిటీ మరియు ఈ చుట్టుపక్కల అధికారులు కానీ అందరూ కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఈ పండుగను విజయవంతం చేసి ఆ మర్రి తల్లి అమ్మవారి అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని చెప్పి ఈ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
పండుగ సందర్భంగా నన్ను ఆహ్వానించిన కమిటీ వారికి, అలాగే మా కూటమి నేతలు శ్రీ ఆల్ రామచంద్రరావు గారు, అలాగే వినాయ్ గారు, తమ్ముడు అప్పుకోట గణేష్, అలాగే సహచర బుద్ధప్రసాద్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే తదితర సోదరులందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారి కృప అనకాపల్లి నియోజకవర్గం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.